Hello friends, welcome back to P S R nature. ఇవాళ జీలకర్ర వల్ల బెనిఫిట్స్ ఏంటనేది మనం తెలుసుకుందాము. జీలకర్రని ఇంగ్లీష్లో cuminseeds అని అంటారు. ఇందులో iron, potassium, magnesium, B one, B two, B six ఇలా పోషకాలు పుష్కలంగా ఉంటాయి. దీనివల్ల లాభాలు ఏంటంటే, జీలకర్ర వల్ల ప్రే ఇది ప్రేగులను శుభ్రపరచడంలో సహాయం చేస్తుంది, వ్యర్థాలను తొలగించడంలో సహాయపడుతుంది. దీనిని మనం రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు నీటిలో కాస్త జీలకర్ర వేసి ఉదయాన్నే ఆ నీటిని తాగాలి. దీన్ని ఇలా వారానికి రెండు లేదా మూడు సార్లు చేయడం వల్ల ఆహారం త్వరగా జీర్ణమై శరీరంలో కొవ్వు కరిగిస్తుంది. ఇది ఈ జీల ఈ జీలకర్రని ఎక్కువగా కూడా మనం తీసుకోకూడదు. ఎక్కువగా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మూత్ర విసర్జన పెంచుతుంది. కాబట్టి అధికంగా తీసుకోబాకండి. కొంతమందికి జీలకర్ర వల్ల స్కిన్ ఎలర్జీస్ కూడా వస్తాయి. కాబట్టి చూసి వాడుకోండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Love you all.